Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. మొత్తానికి తెలుగుదేశం జనసేన మొదటి జాబితా అయితే రిలీజ్ అయింది. సో అధికారికంగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ రిలీజ్ చేయలేదు, కానీ మనకి ఉన్న అంతర్గత సమాచారం మేరకు తొలి జాబితా అయితే ఇక దాదాపుగా 99% ఈ అభ్యర్థులే. సో మొట్టమొదటిగా వీళ్ళు తీవ్రమైన కసరత్తు చేసి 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 ఎంతకాలం చేస్తారు, ఫస్ట్ జాబితా ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో వీళ్ళు ఇప్పుడు ఫస్ట్గా రిలీజ్ చేయబోతున్న లిస్ట్ ఏంటి అంటే ఎంపీ అభ్యర్థులు. సో అది కూడా మనకున్న 25 స్థానాలకు గాను 25 స్థానాలను కూడా ఒకేసారి రిలీజ్ చేయట్లేదు. సో మొట్టమొదటిగా 13 మంది ఎంపీ స్థానాలను అయితే వీళ్ళు కసరత్తు చేసి ఆ లిస్ట్ అయితే రెడీ చేసుకున్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోతున్నది అదే, 13 స్థానాలకి గాను 2 స్థానాల్లో జనసేన, మిగిలిన 11 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. సో ఎవరెవరు ఏ స్థానంలో ఉన్నారు అనేది ముందుగా తెలుసుకుని దాని తర్వాత విశ్లేషణ చేసుకుందాం. మొట్టమొదటిగా శ్రీకాకుళం ఎంపీ స్థానానికి ప్రస్తుత ఎంపీ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఇక 2 అనకాపల్లి ఎంపీ స్థానం, దానికి బైరా దిలీప్ చక్రవర్తి గారు, ఆయన తెలుగుదేశం పార్టీకి. ఇక 3 విశాఖపట్నం మెతుకుపల్లి భరత్, అతను కూడా తెలుగుదేశం పార్టీనే. ఇక కాకినాడ సానా సతీష్ కుమార్, ఈయన జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థి. ఇక నర్సాపురం రఘురామకృష్ణంరాజు గారు, త్రిబులార్ గారు, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి. ఇక ఏలూరు పార్లమెంటరీ స్థానానికి గోపాల్ యాదవ్, తెలుగుదేశం పార్టీ. ఇక విజయవాడ పార్లమెంటరీ స్థానానికి కేశినేని శివనాథ్, ఆయనేనండి కేశినేని చిన్ని గారు, తెలుగుదేశం పార్టీ. ఇక మచిలీపట్నం వచ్చేసరికి సేమ్ ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు, కాకపోతే పార్టీ మారారు కదా, ఆయన వైసీపీకి రాజీనామా చేశారు, జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ జనసేన పార్టీకి ఇచ్చారు. సో వల్లభనేని బాలశౌరి గారు ఇక్కడ జనసేన పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థి. ఇక దాని తర్వాత నర్సరావుపేట కూడా శ్రీకృష్ణ దేవరాయలు, ఆయన కూడా వైసీపీ ఎంపీనే గతంలో, ఆయన రాజీనామా చేశారుగా, ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఇచ్చారు. ఇక తిరుపతికి వచ్చేసరికి అంగలకుర్తి Niharika, Telugu Desam party. Rajampet Sugavasi Subrahmanyam, Telugu Desam party. Hindupuram BK Parthasarathy, Telugu Desam party. Anantapur Kalva Srinivasulu, Telugu Desam party. So ఈ విధంగా ఇక్కడ మొత్తంగా 13 ఎంపీ స్థానాలకు గాను 2 ఎంపీ స్థానాలని జనసేనకి, మిగతా 11 ఏమో తెలుగుదేశం పార్టీకి కేటాయించారు. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ముగ్గురు వైసీపీ ఎంపీ అభ్యర్థులకి, అంటే ఎంపీలకే డైరెక్ట్గా ఈ కూటమి అయితే అవకాశాన్ని ఇచ్చింది. ఒకటి రఘురామకృష్ణరాజు గారు, వల్లభనేని బాలశౌరి గారు, లావు కృష్ణదేవరాయలు గారు. సో ఈ ముగ్గురికి అయితే ఇక్కడ వీళ్ళకి ఖరారు చేసేసారు. అయితే మీరు కనుక గమనిస్తే ఈ 13 స్థానాలలో ఏముంది అని కనుక కొంచెం లోతుగా ఆలోచిస్తే దాదాపుగా BJP ని దూరం చేసినట్లుగానే భావించాలి.
సో దానికి ప్రధానమైన కారణం అంటే మనకు బలంగా అనిపిస్తున్నది ఏంటి అంటే విశాఖపట్నం. విశాఖపట్నం ఎంపీ స్థానానికి ఎవరైతే BJPని ఈ కూటమిలోకి తీసుకురావాలి అని గట్టిగా ప్రయత్నించారు అని ఆరోపణలు ఉన్నాయో అది ఎవరు అంటే సీఎం రమేష్ గారు. సీఎం రమేష్ గారు BJPని ఈ పొత్తులోకి తీసుకొచ్చి విశాఖపట్నం పార్లమెంటేరియన్గా ఆయన పోటీ చేయాలి అనే వ్యూహంలో ఉన్నారు అని చెప్పేసి గతంలో అనేక రకాలైన వీడియోలు వచ్చినాయి. సో ఇప్పుడు విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా భరత్ గారిని ప్రకటించడం అంటే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, మనకు దొరికిన అంతర్గత సమాచారం ప్రకారంగా భరత్ గారిని పెడుతున్నారు కాబట్టి సో ఇక్కడ BJP పోటీ చేయడానికి అవకాశమే లేదు. పైగా విశాఖపట్నంలోనే BJP ఎందుకని కోరుతుంది అంటే గతంలో 2014లో ఇదే పొత్తులో ఉన్నప్పుడు వైసీపీ తరఫున విజయమ్మ గారు పోటీ చేసిన ఆవిడని ఓడించి మరీ గెలిచారు. సో ఇటువంటి క్రమంలో BJPకి కాస్త కోస్తో ఖచ్చితంగా గెలవడానికి స్కోప్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు విశాఖపట్నం మీదే ఫోకస్ చేశారు ఆ పొత్తుకు సంబంధించిన అంశంలో. సో ఇక భరత్ గారికి అక్కడ కేటాయిస్తున్నారు కాబట్టి దాదాపుగా అక్కడ లేనట్లే. అదేవిధంగా రాజంపేట, ఈ రాజంపేట కూడా పురంధేశ్వరి గారు అక్కడ పోటీ చేయాలి అని గతంలో పోటీ చేశారు. సో ఆవిడ పోటీ చేయాలి అని చెప్పేసి అనుకుంటారు బహుశా ఒకవేళ పొత్తులో ఉంటే. సో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర BJP అధ్యక్షురాలుగా ఉన్నారు ఆవిడ. సో ఇప్పుడు అక్కడ సుగవాసి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనుకుంటున్నారు కాబట్టి సో ఇది కూడా దాదాపుగా లేనట్లే. తిరుపతి అంటే ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అది ఛాన్స్ ఉండదు. సో ఇటువంటి క్రమంలో ఇక్కడ మెయిన్గా BJP ఎక్కడైతే పోటీ చేయాలి అని అనుకుంటుందో అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేటాయించింది కాబట్టి సో ఇక్కడ ఈ 13 స్థానాలు, ఆ 13లో 2 జనసేన తీసేస్తే 11 స్థానాలు అని మాత్రమే మనం చూడకుండా కొంచెం లోతుగా ఆలోచిస్తే జనసేనకి తెలుగుదేశం పార్టీకి BJP అడ్డం లేదు అన్నట్లుగా భావిస్తూ ఉన్నారు. ఒకవేళ అలా కాకుండా ఇంకా లాస్ట్ సెకండ్లో ఏమైనా ముందుకు వస్తారో ఏమో తెలియదు కానీ ప్రస్తుతం ఈ లిస్టు ప్రకారంగా మనం చేసుకుంటున్న అనాలిసిస్లో అయితే BJP వచ్చే ఆస్కారం అయితే సన్నగిల్లిపోయింది అని భావించాల్సి ఉంది. సో ఇంకా 12 మంది ఎంపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది ఈ కూటమికి సంబంధించి. అదేవిధంగా అమ్మగారి అసెంబ్లీ అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారు ఏంటి అనేది తెలియాలి అంటే మరి ఫిబ్రవరి మొదటి వారం పూర్తయిపోయేలాగా తీవ్రంగా అయితే కసరత్తు చేస్తున్నారంట. ఆ కసరత్తు అయితే మాత్రం ఖచ్చితంగా అంటే గెలిచే అభ్యర్థులను మాత్రమే అక్కడ పెట్టాలి అనే ఉద్దేశం. పైగా వీళ్ళకు వచ్చిన తలనొప్పి ఏంటి అంటే ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో మినిమం 5 నుంచి 6 ఉంటున్నారు పోటీగా అభ్యర్థులు. సో వాళ్ళని మరి వాళ్ళు స్క్రూటినీ చేసుకొని సరైన అభ్యర్థి ఎవరో తీసుకోవాలి, పైగా మిగతా వాళ్ళలో వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి, రెబల్గా ఎవరు వేయనీయకుండా చూడాలి. సో ఇన్ని అంశాలు ఉంటాయి వాళ్ళకి. సో ఇటువంటి క్రమంలో ఖచ్చితంగా వాళ్ళు కసరత్తు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మిగిలిన వారికి ఎవరికైతే టికెట్లు కేటాయించలేకపోతున్నారో, అదేవిధంగా మిగిలిన వారు ఎవరున్నారో వాళ్ళకి టికెట్ కేటాయించలేకపోతున్నారో వాళ్ళని ఏ విధంగా సద్దుమణిగిలాగా చేయాలి, వాళ్ళని సర్ది చెప్పాలి. చాలా ఉంటాయి పారామీటర్స్. సింపుల్గా మనం వాళ్ళు కసరత్తు చేస్తున్నారు, అభ్యర్థులు ప్రకటించట్లేదు అంటే, కాకపోతే కొంతమంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, నాయకులు కావచ్చు, పదే పదే చెప్పేది ఏంటి అంటే Chandrababu Naidu గారు ఏ ఎన్నికలు వచ్చినా కానీ ఇదే విధంగా చేస్తారు, నానబెడతా ఉంటారు, నానబెడతా ఉంటారు అని చెప్పేసి అంటారు. అఫ్కోర్స్ ఇక్కడ పార్టీ పరిస్థితిని బట్టి కూడా అడుగులు వేయాలి. పొత్తులు ఉంటాయి, పరిస్థితులు ఉంటాయి, ఒత్తిడులు ఉంటాయి, మరి సామాజిక సమీకరణాలు ఉంటాయి, ఆర్థికపరమైన అంశాలు ఉంటాయి, అనేక రకాలైన అంశాలు ఉంటాయి. అంత ఆషామాషిగా తీసుకోవడానికి ఏం కాదు. పైగా పొత్తులో ఉన్నారుగా, ఒంటరిగా ఉన్నారనుకోండి, ఓకే వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి డిసైడ్ చేయడానికి ఉంటుంది. కానీ ఇక్కడ పొత్తులో ఉన్నారు, పొత్తు ధర్మం పాటించాలి, అదేవిధంగా సామాజిక సమీకరణాలు చూసుకోవాలి, అభ్యర్థులను కేటాయించుకోవాలి అంటే అంత ఆషామాషి ఏం కాదు. సో మొత్తం మీద ఇక్కడ ఏంటి, పొత్తు అనేది ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా, వ్యక్తులు పొత్తుకి ఇబ్బంది కలగకూడదు. అట్ the same time అభ్యర్థులు కూడా సరైన క్యాండిడేట్లు ఉండాలి, ఓటమి పాలయ్యే ఛాన్స్ మాత్రం తీసుకోకూడదు అనేదే కదా మెయిన్ ప్రధానంగా వీళ్ళ టార్గెట్. సో వీళ్ళ టార్గెట్ ఏంటి, అధికార వైఎస్ఆర్ పార్టీని ఢీకొట్టాలి. ఢీకొట్టాలి అంటే వాళ్ళు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, సో వాళ్ళకి ధీటుగా ఉండాలి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో వీక్ క్యాండిడేట్ని పెట్టామంటే మాత్రం ఇక ఆ పొత్తుకి ఉపయోగం లేకుండా పోతుంది అనే ఉద్దేశం పైన కావచ్చు. సో వాళ్ళు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఇంకా మిగిలిన స్థానాలకు సంబంధించిన అంశాలు కూడా త్వరలోనే ప్రకటిస్తారు అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ అఫీషియల్గా ఇది కూడా ప్రకటించింది కాదు, కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రిలీజ్ చేస్తున్నాము. సో మొత్తం మీద ఆశావాహులు అయితే మాత్రం చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళని మరి ఫిల్టర్ చేసుకొని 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 మొత్తానికి ఎగ్జిస్టింగ్ ఎంపీలలో వైసీపీకి ఉన్న వాళ్ళు, వాళ్ళ రెబల్స్కి కూడా వాళ్ళ టికెట్లు కేటాయించారు, అది కూడా లిస్ట్ అవుట్ చేశారు. కాబట్టి కొంతవరకు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. సో పైగా ఇక్కడ ఏంటి అంటే కేశినేని నాని గారికి చిన్ని గారికి అన్నదమ్ములకి మధ్య ఉన్న విభేదాల కారణంగా నాని గారేమో వైసీపీలోకి వెళ్ళటం, చిన్ని గారేమో తెలుగుదేశం పార్టీలోనే ఉండటం. సో టికెట్ అయితే ఫైనలైజ్ చేశారు. ఇక బాలశౌరి గారు అయితే ఎప్పటి నుంచో వైసీపీలో కొంత అసంతృప్తిగా ఉన్నారని, పైగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన ఆయనకి వీళ్ళకి సఖ్యతగా ఉండట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆయన ఇక రాజీనామా చేసి బయటకు వచ్చారు. మొత్తానికి ఆయనకి జనసేనలో టికెట్ కేటాయించేశారు మచిలీపట్నం తరపున. సో ఇక కృష్ణదేవరాయలు గారు మొన్నటిదాకా కూడా సైలెంట్గా ఉన్నారు. ఇక ఆయనకు కూడా ఏదైతే టికెట్ కేటాయించమన్నారో ఆ టికెట్ కేటాయించమంటే ఆయన గుంటూరు పొమ్మన్నారు. సో ఇక ఆయన నేను ఉండను బాబు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చేసాడు. సో ఆ ప్రకారంగా ఇక్కడ BJP అయితే ఈ కూటమిలో రావడానికి స్కోప్ లేదు కాబట్టి ఒకవేళ ఇదే కనుక నిజమైతే చాలామంది తెలుగుదేశం జనసేన పార్టీ క్యాడరు ఆనందానికైతే హద్దులుండవు. ఎందుకంటే ఈ కూటమిలో ఎప్పుడు BJP రాకుండా చూడండి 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 అని చెప్పి చాలామంది కామెంట్లు, నాకు మెసేజ్లు కామెంట్లు పెడతానే ఉంటారు. సో దానికి గల కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ పైన ఎంత వ్యతిరేకత ఉన్నదో అంతకంటే ఇంకా 1-2% ఎక్కువగానే BJP పైన కూడా ఉన్నది. సో ప్రతిదానికి కూడా వాళ్లే కారణం. ముఖ్యంగా BJP రాష్ట్రానికి ఏం చేసినా చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండంగా ఉంటుంది అనేది కూడా చాలామంది కోపం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న వ్యతిరేకత కాస్త BJP కూడా అంటిందనమాట. సో వాళ్ళు రాష్ట్రానికి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతున్నారు అని. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కేడర్ ఎలా ఉన్నారు అంటే ఎట్టి పరిస్థితుల్లో BJP ని ఇందులోకి రానియకూడదు, BJP కావాలని ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని అనుకుంటున్నారు చూసారా, వాళ్ళకైతే కొంత ఊరటను ఇచ్చేది లాగా ఉంది ఈ లిస్ట్ అని చెప్పేసి అయితే నేను అభిప్రాయపడుతున్నా. అది నా సొంత విశ్లేషణ. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఇక్కడ వైజాగ్ కానీ రాజంపేట కానీ ఎంపీ అభ్యర్థిని కేటాయించలేదు అంటే దాదాపుగా BJP దూరమైనట్లుగానే భావించవలసి ఉంటుంది. సరే, మరి అది ఎంతవరకు వాస్తవం అవుతుంది అనేది రేపు ఆ 12 మంది మిగతా అభ్యర్థులను కూడా ఆ జాబితాను రిలీజ్ చేసినప్పుడు మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. సార్, నాకున్న పరిజ్ఞానం మేరకు నేను చెప్తున్నది ఏంటి అంటే విశాఖపట్నం రాజంపేటలో ఏదైనా ఒక స్థానాన్ని ఖచ్చితంగా పురంధేశ్వరి గారు BJP తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటారు. సో అటువంటి క్రమంలో ఇప్పుడు ఆ అభ్యర్థులను కూడా ఆల్రెడీ మనకు వచ్చిన లిస్టులో అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ ప్రకటించేసింది కాబట్టి ఈ విధంగా నేను చెప్పాల్సి వస్తుంది. సో మొత్తం మీద వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశాలు దొరికినాయి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశాలు దొరికినాయి, ఇండస్ట్రియలిస్టులకు కానీ వాళ్ళందరికీ. సో ఈ నేపథ్యంలో మొత్తానికి తెలుగుదేశం జనసేన కూటమిలు అయితే ఎంపీ అభ్యర్థులు మొట్టమొదటిగా తొలి జాబితాగా 13 ముగ్గురిని అయితే మాత్రం డిసైడ్ చేసుకున్నారు. కాకపోతే అఫీషియల్గా వాళ్ళు డిక్లేర్ చేయలేదు. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడో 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 తొందరగా ఇచ్చేస్తే వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వహించుకుంటూ ఉంటారు కదా, పార్టీ కేడర్ కూడా సమాయత్తం అవుతుంది అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. సో దానికి సంబంధించిన దాంట్లో భాగంగానే మొత్తానికి ఈ 13 లిస్ట్ అయితే వచ్చింది. ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం మిగతా వాళ్ళ లిస్ట్ కూడా ఎంత త్వరగా రిలీజ్ చేస్తారు ఏంటి అనేది. అది కూడా ఇదే లిస్ట్ని అధికారికంగా ఎప్పుడు చేస్తారనేది కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం జనసేన తొలి జాబితా విడుదల అభ్యర్థులు వేరే మొత్తం 13 మంది. ఈ 13 మందిలో ఇద్దరు జనసేన, 11 మంది తెలుగుదేశం పార్టీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.